BJP working president Nitin Nabin సిన్హాతో తెలంగాణ BJP అధ్యక్షుడు రామచంద్రరావు మర్యాదపూర్వకంగా కలిశారు. తెలంగాణలో పార్టీ బలోపేతం, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, రాబోయే పార్టీ కార్యక్రమాలపై ఇరువురు నేతలు చర్చించారు. తెలంగాణలో మళ్లీ సెంటిమెంట్ రెచ్చగొట్టడానికే వాటర్ ఇష్యూని బీఆర్ఎస్, కాంగ్రెస్ తెరపైకి తెస్తున్నాయని రామచంద్రరావు అన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మండిపడ్డారు.
నిజంగా ఈరోజు రెండు పార్టీలు కూడా, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, వారి దగ్గర అంశాలు లేవు. మళ్ళీ సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి వాటర్ ఇష్యూ తీసుకొచ్చి ముందు పెడుతున్నారు. ఈ యొక్క ఏదైతే కృష్ణా జలాల మీద రెండు పార్టీలు కూడా ప్రజల ఒక మౌలికమైనటువంటి సమస్యల నుంచి మీరు తప్పించుకోవటానికి రెండు పార్టీలు చేసిన నాటకం. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ వారు ఇచ్చినటువంటి ఒక మేనిఫెస్టోలు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయకుండా, ఏది కూడా అమలుపరచకుండా ఈరోజు ప్రజల్ని దాని నుంచి దారి మళ్ళించడానికి, వారి యొక్క డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ కింద ఈ అంశాన్ని ముందు తీసుకోవడం జరిగింది. ఇటు కేసీఆర్ గారు కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళని ప్రజలు మర్చిపోయారు. మళ్ళొక్కసారి మమ్మల్ని మర్చిపోయారు కాబట్టి సెంటిమెంట్ రెచ్చగొట్టి మళ్ళీ ఏదైనా ప్రజల ముందు వస్తాం అని ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు బీజేపీ పెరుగుతున్నందుకు ఈ యొక్క రాజకీయాన్ని మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాం, తెలంగాణకు రావాల్సిన నీటి వాటా అది గోదావరి కానివ్వండి, అది కృష్ణా జలాలు కానివ్వండి, ఈ రెండింటిని కూడా తెలంగాణకు రావాల్సింది వాటా రావాల్సిందే. దానికోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది, మేము పోరాడతాము. నిజంగా ఈరోజు రెండు పార్టీలు కూడా, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ.